మొంథా తుఫాను నేపథ్యంలో గుంటూరు జిల్లా వ్యాప్తంగా తుఫాను కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసినట్లు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా తెలిపారు. కంట్రోల్ రూమ్ నంబర్ల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం 08632234014, Guntur municipal corporation 08632345103, Guntur RDO office 08632240679, Tenali sub collector office 98666 71291, Tenali municipality 18004256468, Mangalagiri Tadepalli municipal corporation 08645295192, Ponnur municipality 08643247737, Guntur తూర్పు మండలం 7993955719, Guntur పశ్చిమ మండలం 9849904016, Medikonduru మండలం 9949098615, పెదకాకాని మండలం 9949098617, పెదనందిపాడు మండలం 9949098619, ఫిరంగిపురం మండలం 9949098620, పత్తిపాడు మండలం 9949098621, తాడికొండ మండలం 9949098624, తుళ్ళూరు మండలం 9849904017, వట్టిచెరుకూరు మండలం 9989991004, తెనాలి మండలం 9849904023, కొల్లిపర మండలం 9949098512, పొన్నూరు మండలం 9849904021, చేబ్రోలు మండలం 9381573381, కాకుమాను మండలం 9949098631, మంగళగిరి మండలం 9949098614, తాడేపల్లి మండలం 7032929342, దుగ్గిరాల మండలం 7032929351.